వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి పుట్టినరోజు వేడుకలు ప్రకాశం జిల్లాలో అంబరాన్నంటాయి. కంభం కందులాపురం సెంటర్లో ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నేడు ఈ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. కంభం, అర్ధవీడు మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు, ఎంపీపీలు, పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కంభం మండలంలోని ప్రముఖ సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నాయకులందరూ కలిసి నాగార్జున రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు.
గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీ కుందూరు నాగార్జున రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కంభం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినోత్సవాల సందర్భంగా కేక్ కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మండల పార్టీ అధ్యక్షుడికి, అలాగే ఎంపీపీలు, కంభం అర్ధవీడు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో నాగార్జున రెడ్డికి అందరము అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నాగార్జున రెడ్డి నాయకత్వంలో పనిచేయాలని మీ అందరినీ కోరుతూ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా మండల పార్టీ ప్రెసిడెంట్, ఇద్దరు ఎంపీపీలను కోరడమైనది. ఈ హ్యాపీ బర్త్డే టు నాగార్జున రెడ్డి. నాగిరెడ్డి గారి నాయకత్వం, నాగిరెడ్డి గారి నాయకత్వం, నాగిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కుందూరు నాగిరెడ్డి గారి నాయకత్వం, కుందూరు నాగిరెడ్డి గారి నాయకత్వం. Happy birthday to you.